అయోధ్య భగవాన్ శ్రీరాముడి పుణ్యనగరం మరోసారి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే వేడుకకు సిద్ధమవుతుంది. ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మహోత్సవంగా జరగబోయే ధ్వజారోహణ కార్యక్రమం కోసం అన్ని ఏర్పాట్లు వేగంగా, శ్రద్ధగా కొనసాగుతున్నాయి. శ్రీ రామమందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ ఈ వేడుకను చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటట్లు భవ్యంగా సిద్ధం చేస్తుంది. ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ వెల్లడించిన వివరాల ప్రకారం ఇరవై ఐదు నవంబర్ నాటి ధ్వజారోహణ మహోత్సవం అద్భుతంగా జరగనుంది. ఈ వేడుక ద్వారా శ్రీరామ మందిర నిర్మాణం పూర్తయిన శుభవార్తను ప్రపంచానికి తెలియజేయడం ప్రధాన ఉద్దేశం. ఎగరబోయే ఈ పవిత్ర ధ్వజం భూమి నుంచి నూట తొంభై అడుగుల ఎత్తులో త్రికోణాకారంలో ప్రత్యేకంగా తయారైంది.
ध्वज चढ़ाना, ध्वज फहराना, ये दोनों अलग अलग बातें हैं। पहली बार ध्वज को चढ़ाया जाता है, फ्लैग होस्टिंग, नीचे से ऊपर ले जाया जाएगा। ये इस बात का प्रतीक है कि अब कार्य पूर्ण हो गया। मंदिर पर चढ़ाया जाएगा, यानी मंदिर का निर्माण पूरा हो गया है। जिस ऊंचाई तक ध्वज को ले जाया जाना है वो जमीन से लगभग एक सौ नब्बे फीट ऊंचाई है। ध्वज का आकार तय हो चुका है। समकोण का त्रिकोण है। दो भुजाएं नब्बे डिग्री के कोण पर होंगी और तीसरी भुजा दोनों कोनों को जोड़ने वाली त्रिकोण बनाएगी।
ఈ పవిత్ర ధ్వజారోహణము ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ, ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ శ్రీ మోహన్ భాగవత్ చేతుల మీదుగా జరగనుంది. వారితో పాటు ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్లు కూడా పాల్గొననున్నారు.
సీతారాం సీతారాం సీతారాం.
దేశ విదేశాల నుండి రానున్న లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటి వరకు ఆరు వేల మంది విశిష్ట అతిథులకు ఆహ్వాన పత్రికలు అందాయి. అతిథుల వసతి, భద్రత, సౌకర్యాల కోసం తీర్థక్షేత్ర ట్రస్ట్ అన్ని ఏర్పాట్లను చురుకుగా నిర్వహిస్తోంది.
ముందస్తుగా పదహారు వందల గదులు బుక్ చేసి సిద్ధం చేశారు. అదనంగా కారసేవపురం, రామసేవపురం, తీర్థక్షేత్రపురాలలో భక్తుల వసతి కోసం పెద్ద ఎత్తున షామియానా ఏర్పాట్లు పూర్తయ్యాయి.
सोलह सौ कमरे निवास के लिए बुक कर लिए गए हैं। कार सेवकपुरम, राम सेवकपुरम, तपस्वी छावनी से मणिराम छावनी की मार्ग, धर्मपथ से देवकाली तक, धर्मपथ से बूथ नंबर चार तक और अशरफी भवन रोड, रामकोट मोहल्ला, इसमें अधिकांश कमरे लिए गए हैं। बिरला धर्मशाला के आसपास भी कुछ कमरे बुक किए गए हैं। शेष बाग विजयसी का मैदान और कार सेवकपुरम, इन दोनों स्थानों पर भी अस्थायी रहने की व्यवस्था की जा रही है।
ఇరవై ఐదు నవంబర్ ధ్వజారోహణము శ్రీరామ మందిర చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే రోజు. ఈ సందర్భంగా అయోధ్యను సర్వాంగ సుందరంగా అలంకరించారు. అందుకే దేశ ప్రజల చూపు మొత్తం ఈ పవిత్ర నగరంపైనే నిలిచింది. ఈ వేడుక కేవలం మందిర నిర్మాణం పూర్తి అయిన వేడుక మాత్రమే కాదు, భక్తి, ఆధ్యాత్మికత, సనాతన విశ్వాసానికి ఒక అద్భుతమైన ప్రతీకగా నిలవనుంది. నీలాకాశంలో ఎగసిపడనున్న శ్రీరామధ్వజం భారతీయ సంస్కృతి, సనాతన సంప్రదాయాల గర్వకేతనంగా ప్రపంచానికి సందేశమివ్వనుంది.